హాయ్, ఇవాళ నేను ఒక హఫ్ పఫ్ కిట్ని ఎలా వాడాలో చూపిస్తాను. పిల్లల కోసం ఓ వాడకానికి సిద్ధంగా ఉన్న ముందే అమర్చబడిన కిట్. ఒక హఫ్ పఫ్ కిట్లో ఒక బేబీ మాస్క్, ఒక జీరోస్టాట్ విటి స్పేసర్, ఇంకా పిఎండిఐని ఉంచడానికి ఒక స్లాట్ ఉన్నాయి. ఇది ఒక దృఢమైన స్టోరేజ్ కేసుతో కూడా వస్తుంది. కనుక హఫ్ పఫ్ కిట్ని ఎలా ఉపయోగించాలో చూద్దాం. మొదట ఇన్హేలర్ యొక్క మౌత్ పీస్ మూతను తెరవండి. తర్వాత ఇన్హేలర్ని బాగా కుదిపి దాన్ని స్పేసర్లో పెట్టండి. పరికరం ఇప్పుడు సిద్ధం. మీ బిడ్డ సౌకర్యంగా కూర్చునేటట్లు నిర్ధారించుకోండి. మీ బిడ్డ నోరు ఇంకా ముక్కు మీద హఫ్ పఫ్ కిట్ని దృఢంగా పట్టుకోండి. అది చక్కగా ఫిట్ అయ్యేలా నిర్ధారించుకోండి. ఇన్హేలర్ని పట్టుకుని ఉండి హఫ్ పఫ్ కిట్లోకి ఒక డోస్ మందు వదిలేలా కానిస్టర్ని నొక్కండి. మీరు స్పేసర్లో మందు చేరడం చూస్తారు. బిడ్డ మామూలుగా ఊపిరి తీసుకుంటూ ఉండగా అలాగే హఫ్ పఫ్ కిట్ని 30 సెకన్ల పాటు పట్టుకోండి. అలా స్పేసర్ ద్వారా మందుని లోపలికి పంపిస్తారు. హఫ్ పఫ్ కిట్ నుంచి ఇన్హేలర్ని తీసేయండి. ఇంకా ఇన్హేలర్ యొక్క మౌత్ పీస్ మూతని మూసేయండి. అదే ఇంకో రెండో డోస్ చెప్పబడితే ఈ స్టెప్స్ని మళ్లీ చేసే ముందు ఒక నిమిషం దాకా వేచి ఉండండి. అంతే, ఒక హఫ్ పఫ్ కిట్ని ఉపయోగించడం ఇంత సింపుల్. పాటించవలసిన కొన్ని ముఖ్య సూచనలు. హఫ్ పఫ్ కిట్ని కనీసం వారానికొకసారైనా శుభ్రం చేయండి. స్పేసర్లోని రెండు సగాల్ని తిప్పుతూ వేరు చేయండి. మృదువుగా వాటిని విడదీయండి. రెండు సగాలని శుభ్రమైన కారుతున్న నీటిలో కడగండి. అదనపు నీటిని దులిపేసి గాలికి ఆరనివ్వండి. మరుగుతున్న లేదా వేన్నీళ్లలో శుభ్రం చేయకండి. అది మీ హఫ్ పఫ్ కిట్ని పాడు చేస్తుంది. 6 నెలలు వాడిన తర్వాత హఫ్ పఫ్ కిట్ని కొత్తదాంతో మార్చండి. ప్రోడక్ట్ మీద మరిన్ని వివరాలకు ప్యాక్ ఇన్సర్ట్ని పరిశీలించండి లేదా breathefree.comలో లాగాన్ అవ్వండి. లేదా మీరు కాల్ చేయొచ్చు 9873335577కి.